Hi hello welcome to G R T V. కాంగ్రెస్కు ఓటేస్తే బుల్డోజర్ ఖాయం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేస్తే బస్తీల్లోకి బుల్డోజర్ రావడం, పేదల ఇండ్లు కూల్చేయడం ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. మేకా ఇస్తే దోకా చేసిన కాంగ్రెస్కు ఓటుతో కర్ర కాల్చి వాత పెట్టాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని నాలుగు లక్షల మంది ఇచ్చే తీర్పు కోసం తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని గుర్తు చేశారు. నవంబర్ పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో కొత్త తుఫాన్ రావడం, ఐదు వందల రోజుల్లో మళ్లీ కేసీఆర్ గద్దెక్కడం ఖాయమని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్ పదేండ్ల పాలనలో జరిగిన వికాసం, రెండేళ్ల రేవంత్ రెడ్డి సర్కార్ హయాంలో జరిగిన విధ్వంసానికి మధ్య పోటీ జరుగుతుందని అన్నారు. ప్రజలు అభివృద్ధి వైపు నిలుస్తారో, దగా చేసిన వారికి అండగా నిలుస్తారో తేల్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. కోటీశ్వరులను చేస్తామన్న ఆడబిడ్డలకు మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేస్తామని నమ్మబలికిన రేవంత్ రెడ్డి రెండేళ్లలో ఎంతమందిని కోటీశ్వరులను చేసిండో చెప్పాలని కేటీఆర్ ప్రశ్నించారు. కానీ వారు రాత్రింబవలు శ్రమించి ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం కొనుక్కున్న చిన్న ఫ్లాట్లకు ధరలు లేకుండా చేశారని దుయ్యబట్టారు. పేదల నివాసాలపైకి బుల్డోజర్లను పంపి వారి బతుకులను రోడ్డు పాలు చేశారని మండిపడ్డారు. కేసీఆర్ పాలనలో కలకల్లాడిన రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు చావచచ్చింది, రేవంత్ పాలనలో కుదేలయ్యిందని విమర్శించారు. పుట్టిన పిల్లగాడి నుంచి చావుకు దగ్గరైన వృద్ధుల వరకు మోసం చేసిన నీచపు చరిత్ర రేవంత్ రెడ్డి సొంతమని విమర్శించారు. కేసీఆర్ తెచ్చిన బతుకమ్మ చీరలు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుకలను బంద్ పెట్టి అన్ని వర్గాలను దగా చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని దుయ్యబట్టారు కేటీఆర్.
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఇవాళ ఎనిమిది తారీఖు నేను ఇక్కడికి వచ్చే ముందు ఎర్రగడ్డ ముందు నాకు మా నాయకులు షేక్పేట వాళ్ళు ఫోన్ చేసిర్రు, అన్నా మా దగ్గర కాంగ్రెస్ వాళ్ళు ఓటుకు ఐదు వేలు వంచుతుండ్రు అన్నా అని ఫోన్ చేసిర్రు షేక్పేట్ల. అట్లనా అన్న నేను. తర్వాత బోరబండోళ్ళు ఫోన్ చేసిర్రు, అన్నా మా దగ్గర ఆరు వేలు ఇస్తుర్రే అన్నారు. తర్వాత పక్కకు యూసుఫ్ కూడా క్యాండిడేట్ లోకల్ డివిజన్, అక్కడ ఎనిమిది వేలు ఇస్తుండట. నేను ఒక్కటే మాట చెప్తున్నా మీ అందరికీ, మా ఎర్రగడ్డ డివిజన్లో ఉండే ఆడబిడ్డలకు అన్నదమ్ములకు, కాంగ్రెస్ వాడు పైసలు ఇస్తే బరాబర్ తీసుకోండి, మంచిగా తీసుకోండి, సిగ్గుపడకుర్రి.
అడుగుర్రి ఇంకా మంచిగా కాంగ్రెస్ వాళ్ళను, ఏమాయ బిడ్డ ఐదు వేలే ఇస్తున్నావు, మిగిలిన యాభై ఐదు వేలు ఎప్పుడు ఇస్తావని అడుగుర్రి. అగో ఏం ఏం బాకీ అక్క అంటాడు. ఏం బాకీ అంటే అడుగుర్రి. అవు కొడుకా మీరు రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండున్నర వేలు ఇస్తా అన్నాడు కదా, మరి ఇరవై నాలుగు నెలల ఇరవై నాలుగు నెలలంటే అరవై వేలు బాకీ ఉన్నావు కదా బిడ్డ, ఐదు వేలు ఇచ్చినావు, ఇంకా యాభై ఐదు వేలు ఇస్తే నీకు ఓటేస్తా, లేకపోతే మా కేసీఆర్ గారికే ఓటేస్తా అని చెప్పండి. అట్లాగే ఇంట్లో పెద్ద మనుషులు ఉంటారు, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేయిలో పెడితే వాళ్ళకి చెప్పుర్రి, కొడుకా ఇంకా నలభై ఎనిమిది వేలు బాకీ నువ్వు అది కూడా ఇయ్యి, కాంగ్రెస్ ఓటేస్తా అని చెప్పుర్రి. లేకపోతే ఓట్లతోని ఓట్లతోని నోట్లతోని కొనుక్కొని సునీతమ్మను ఓడగొట్టాలని కోషిష్ చేస్తా ఉన్నారు. మాగంటి గోపీనాథ్ గారు మీకోసం సేవ చేసిన నాయకుడు, ముఖ్యంగా ఆడబిడ్డల కోసం ఎప్పుడు అండగా నిలబడ్డ నాయకుడు. ఇలా ఆయన భార్య ఎలక్షన్లు నిలబడితే ఆమె మీద కూడా కుట్రలు చేస్తున్నారు, ఆమె మీద కూడా చిల్లర ప్రచారం చేస్తున్నారు. మరి అట్లాంటి గోపీనాథ్ గారి యాదిలో ఆయన భార్యకు అండగా నిలబడదామా లేదా? నిలబడదామా లేదా? మా ఆడబిడ్డలు చెప్పాలా, గోపన్న భార్యకు అండగా నిలబడదామా? గట్టిగా నిలబడదామా? లేక మళ్ళొక్కసారి కాంగ్రెస్ చేతిలో మోసపోతారా? మీ ఇష్టం. ఎందుకంటే ఒక్కసారి మోసం ఎవడన్నా మనం చేస్తే అది వాని తప్పు అవుతుంది, కానీ రెండోసారి కూడా వాని చేతిలోనే మనం మోసపోతే ఈసారి తప్పు మనదైతది. ఆరు గ్యారెంటీలు అని ఆగం చేసినోడు తెలంగాణను మళ్ళా గెలిపిస్తే తెలంగాణను తీసుకుపోయి మొత్తం అడుగు నాశనం చేస్తాడు. యాది పెట్టుకోండి, భయపడకండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.